హాయ్ అండి, అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు. హోలీ స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. నేను ఇక్కడ మసాలాలు వచ్చేసి అప్పటికప్పుడు మిక్సీ పట్టకుండా ఇంట్లో ఉండే మసాలాలతోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నానండి. చూసారు కదా, మటన్కి అయితే మసాలాలన్నీ పట్టించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి ఆయిల్ తీసుకొని మసాలా ఐటమ్స్ ఉల్లిపాయలు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పసుపును ఇప్పుడు మటన్ వేసేసుకొని దాదాపుగా ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలి. ఈ 10 నిమిషాల్లో మనకు మటన్ కూడా ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది, మటన్ కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మరిగిన వాటర్ వేస్తున్నానండి. ఇలా మరిగిన వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలా, ధనియాల పౌడర్, కుడుక పౌడర్ వేసుకొని ఇప్పుడు క్యాప్ పెట్టుకొని 8 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచుకున్నానండి. 8 విజిల్స్ వచ్చినాక నాకైతే మటన్ అనేది మెత్తగా ఉడికిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎమ్మి ఎమ్మి మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నాకు ఈరోజు టైం లేదు కాబట్టి ఇంట్లో ఉండే మసాలాలతోనే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.